హాయ్ ఫ్రెండ్స్, నా పేరు NANI. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. శ్రీకాకుళం జిల్లా హీరా మండలం పెనుగొండ గ్రామంలో గిరిజన ప్రాంతం అనమాట. ఆ ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా రోడ్లు అయితే లేవు. ఫస్ట్ టైం ఆ గ్రామానికి అయితే అంబులెన్స్ వెళ్ళింది. అంబులెన్స్ సౌండ్ అయితే విన్నారు, ఫస్ట్ టైం విన్నారని చెప్పేసి నిన్న అసెంబ్లీలో అయితే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అలాగే అది రియల్గా కూడా అది నిజం అనమాట. గిరిజన ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా ఎవరికి బాగోకపోయినా ప్రెగ్నెన్సీ లేడీస్ని అయితే డోలీ కట్టుకొని ఆ గ్రామం నుంచి ఎంత ఎమర్జెన్సీ అయినా డోలీ కట్టుకొని మాత్రమే వాళ్ళు దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి అయితే వెళ్ళేవారు. ప్రజెంట్ ఆ గ్రామంలో ఫస్ట్ టైం అంబులెన్స్ వెళ్ళి ఒక గర్భిణీ స్త్రీని రజక్ అనే అంటే ఒక అమ్మాయిని అంబులెన్స్ ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక మగబిడ్డకైతే జన్మనిచ్చింది. ఫస్ట్ టైం ఆ గ్రామంలో అంబులెన్స్ సౌండ్ విన్నామని చెప్పేసి ఆ గ్రామస్తులు అయితే చాలా హ్యాపీగా అయితే చెప్తున్నారు. నిజంగా గిరిజన ప్రాంతంలో రోడ్లు పడడం అన్నది చాలా మంచి విషయం. ఇలాంటి విషయాలకి ప్రభుత్వానికి అయితే మనం పక్కా సపోర్ట్ అయితే చేయాలి. దీన్ని వ్యతిరేకంగా చూడకూడదు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.